బీసీలు బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ క్యాస్ట్ అని నిరూపించాల్సిన సమయం ఆసన్నమైందని డాక్టర్ సజ్జ హేమలత తెలిపారు. గురువారం జాండ్రపేటలోని బొడ్డువారి వీధిలో ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వివిధ రాజకీయ పార్టీలు సామాజిక న్యాయం పాటించకుండా పలు దఫాలుగా చీరాల నియోజకవర్గంలో ఉన్న బీసీలను కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తూ తీరని అన్యాయం చేస్తున్నాయని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధాన పార్టీలు తనకు టికెట్ కేటాయిస్తే పోటీ చేస్తానని, టికెట్ కేటాయించని పక్షంలో స్వతంత్ర అభ్యర్థిగా చీరాల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల బరిలో ఉంటారని ఆమె తెలిపారు. నా బలం బలహీనత కార్యకర్తలేనని, చీరాలలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు దశాబ్దాలుగా జరుగుతున్న అన్యాయంపై చట్టసభలో తన గొంతుక వినిపించడానికి నియోజకవర్గంలోని ప్రజలందరూ తమ సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా ఆమె కోరారు.
మేము టికెట్ అడుగుతున్నాం. వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడానికి, ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం ఒకసారి ప్రభుత్వం కానీ అదేవిధంగా రాజకీయ పార్టీలు కానీ పునరాలోచించుకోవాలని కోరుతున్నాం.
అక్కడ.
ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. చేనేత సమస్యల మీద పోరాడమే నా లక్ష్యం. నన్ను ఓటేసి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే నేను చేనేత సమస్యల మీద మాట్లాడతాను. ఇక్కడ గతంలో ఎవరు పోటీ చేసి గెలిచినా కూడా చేనేత సమస్యల మీద ఒక్క రోజైనా మాట్లాడలేదు. నా ఇండిపెండెంట్ అభ్యర్థిని, నా పేరు సజ్జా హేమలత. నా పేరు గుర్తుంచుకోండి. చెప్పు ఒకసారి. ఆ పేరు ఎదురుగా ఏ గుర్తుంటే దానికి ఓటేయాలి. ఒక వార్డులో ఉన్నాము, రెండో వార్డులో ఉన్నాము. ఇక్కడంతా కూడా చేనేత కార్మికులే ఉన్నారు, చేనేతకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అట్లాగే చీరాల నియోజకవర్గంలో డెబ్బై వేల చేనేత కుటుంబాలు ఉన్నప్పటికీ కూడా ప్రతిసారి కూడా చేనేతలకి ఇక్కడ ప్రజాప్రతినిధిగా అవకాశం ఇవ్వకుండా వేరే వాళ్ళని ఎవరినో వేరే ఊళ్ళ నుంచి కూడా తీసుకొచ్చి పెడుతున్నారు. ఇది సామాజిక న్యాయం అనిపించుకోదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇక్కడ వాళ్ళకే టికెట్ ఇస్తే ఇక్కడ సమస్యలు వాళ్ళకి అర్థమవుతాయి, వాటి మీద పోరాడగలరు. బయట ఎంత మేము మాట్లాడినప్పటికీ కూడా అసెంబ్లీలో సమస్యల మీద మాట్లాడగలిగినప్పుడే కొంతవరకైనా పరిష్కారం దొరుకుతుంది. ఆ సమస్యల మీద మరి పోరాటం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే గతంలో నూలు మీద సబ్సిడీ ఉండేది, పట్టు మీద సబ్సిడీ ఉండేది, కరెంటు సబ్సిడీ ఉండేది. అట్లాగే నూలు బ్యాంక్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలనే ప్రపోజల్ ఉంది. తర్వాత ప్రత్యేకించి చేనేతలకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి హెల్త్ కార్డులు అనేవి కూడా గతంలో ఉండేవి. వరుసగా కేంద్ర ప్రభుత్వ స్కీములు, రాష్ట్ర ప్రభుత్వ స్కీములు అన్నీ కూడా ఒక్కొక్కటి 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 తీసేస్తూ ఉన్నారు. ఇప్పుడేదో కొద్ది మందికి ఒక ఊర్లో ఒక వంద మగ్గాలు ఉంటే ఒక ముప్పై మగ్గాలకో ఒక ఇరవై ఐదు మగ్గాలకో ఒకటే ఇరవై నాలుగు వేలు ఇచ్చేసి ప్రభుత్వం చేతులు దులుపుకుంటా ఉంది. ఇది కరెక్ట్ కాదు. ప్రతి సమస్యని కూడా చర్చించి దానికి ఎలాంటి పరిష్కారం చేయాలి అనేది ప్రభుత్వం ఆలోచించి చాలా దారుణమైన స్థితిలో ఉన్నారు. శ్రమ పడాలి, ఇంట్లో అందరూ శ్రమ పడాలి, కానీ కూలి మాత్రం ఒక మనిషికి బయట ఒక తాపీ మేస్త్రికి, ఎలక్ట్రీషియన్కి ఇలాంటి వాళ్ళకి ఏడు వందల దాకా కూలి గిట్టుబాటు అయితే ఇంట్లో ముగ్గురు నలుగురు పని చేస్తే కూడా మరి అది రెండు వందలు రెండు వందల యాభై కూలి తప్ప గిట్టుబాటు అవ్వట్లేదు. సో ఈ దీని మీద ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ సమస్యల్ని ఏ విధంగా మరి వీటిని సమస్యలను తగ్గించవచ్చో అనేది ఆలోచించాలి. అంతేగాని చేనేతని పూర్తిగా గాలికి వదిలేయడం కాదు. మహాత్మా గాంధీ గారే చెప్పారు, దేశంలో వ్యవసాయం తర్వాత అత్యధికంగా ఎక్కువ మంది ఆధారపడిన పరిశ్రమ ఏదన్నా ఉందంటే అది చేనేత పరిశ్రమ. ఆ చేనేత పరిశ్రమని నెగ్లెక్ట్ చేస్తే ప్రభుత్వము, ఇది ప్రజాహితమైన ప్రభుత్వం ఎలా అవుతుంది? వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. వాళ్ళని ప సమస్యలు పరిష్కరించుకోవడానికి వాళ్ళ ప్రతినిధిగా.